నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ప్రకటన గ్రంథము 5వ అధ్యాయంలో దేవుడు తన స్వాస్థ్యాన్ని ఏ విధంగా సంపాదించుకుంటున్నాడో ఒక విషయం రాయబడింది. ఏమని చెప్పి రాయబడిందంటే 10వ వచనం నుంచి, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. How God has obtained his inheritance. దేవుడు తన స్వాస్థ్యాన్ని ఏ విధంగా సంపాదించుకునేటని ఇక్కడ ఒక చిన్న వాక్యం రాయబడింది. ఏ విధంగా రాయబడిందంటే, వధింపబడినటువంటి గొర్రె పిల్ల. గొర్రె అంటే చాలా మందికి ఇక్కడ చాలా చులకన భావం. గొర్రె అంటే చాలా వెటకారంగా మాట్లాడతారు. ఎందుకంటే దాంట్లో సింహానికి ఉండేటటువంటి లక్షణాలు, నక్కకుండే లక్షణాలు, తోడేలకు ఉండేటటువంటి లక్షణాలు, పెద్ద పులికి ఉండేటటువంటి లక్షణాలు ఉండవు. చాలా సాధు స్వభావము కలిగినటువంటి జంతువు గొర్రె. అది నువ్వు దాని దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ గొర్రె దగ్గరికి వెళ్ళినప్పుడు కొమ్ములతో పొడవదు. తనకుండేటువంటి కోరలతోటి నీ మాంసాన్ని అది బయటికి లాదిస్తే సింహంలాగా. అది చాలా చాలా సాత్వికము, సాధు స్వభావం కలిగినటువంటిది. అది ఒక మెటాఫర్గా తీసుకోబడింది. యేసు ప్రభు ఆయన అంత సాత్వికమైనటువంటి వాడు, జాలి కలిగినటువంటి వాడు. నేను సాత్వికుడను, జాలి కలిగినటువంటి వాడును. I am lowly and humble like a sheep అని చెప్పుకుంటాడు. అందుకని యేసు ప్రభు పిల్లల్ని గురించి చూసినప్పుడు ఇక్కడ చాలామంది వెగతాళిగా, వెటకారంగా, హాస్యాస్పదంగా అపహాస్యం చేస్తూ గొర్రెలు గొర్రెలు అని చెప్పి మాట్లాడతారు. There is some goodness being a sheep. మంచితనం అనేటువంటిది ఒకటి ఉంది. అది హింస చేయదు. It doesn't hurt. కోరలతో అది రక్కదు, గాయాలు అది చేయదు, దానికి తెలియదు, అది ఆ స్వభావం దానికి లేదు. అది నీకు అర్థం కాకపోవచ్చేమో, అంటే నీకు ఆలోచించేటటువంటి శక్తి లేదు కాబట్టి గొర్రె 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 అని చెప్పి క్రైస్తవులు నువ్వు ఎగతాళి చేస్తూ ఉండొచ్చు. అది నీకు ఆలోచించేటటువంటి ఆలోచన శక్తి లోపించిందని చెప్పి చూపిస్తుంది. కానీ it doesn't say anything about Christians or Jesus Christ. ఇక్కడ ఏం రాయబడిందంటే అండి, నువ్వు ఆ గొర్రెపిల్ల, ఆ దేవుని యొక్క గొర్రెపిల్ల అంటే యేసు ప్రభు వధింపబడి తన రక్తం ఇచ్చి ప్రతి జనము నుంచి, ప్రతి భాష నుంచి, ప్రతి తెగ నుంచి, ప్రతి వంశము నుంచి ఆయన జనాలను కొనుక్కున్నాడు. ఎట్లా కొన్నాడంటే, ఆ దేవుని కుమారుడు అతి పరిశుద్ధమైనటువంటి తన రక్తమును ఆయన సిలువలో దారబోసి నా పాపములు తుడిచివేసేదానికి, తీసివేసేదానికి, నా పాపముల నుంచి నేను విడిపింపబడి దేవుని రాజ్యంలోనికి చేరేదానికి ఆయన దాన్ని క్రయధనంగా, విలువగా ఆయన చెల్లించాడు యేసు. That is the price he paid.
To get forgiveness for you. దేవుడి దగ్గర నుంచి, దేవుని యొక్క ఉగ్రత నుంచి నిన్ను తప్పించేదానికి, నిత్య నరకం నుంచి నిన్ను తప్పించేదానికి, సాతాను చేతుల్లో నుంచి నిన్ను విడిపించేదానికి, ఈ లోకం యొక్క ప్రభావం నుంచి నిన్ను విడిపించేదానికి He paid a price. నువ్వు విలువ పెట్టి కొనబడినటువంటి వాడవు, నువ్వు విలువ పెట్టి కొనబడినటువంటి దానివి. ఆయన విలువ చెల్లించాడండి. విలువ చెల్లించి ఈ స్వాస్థ్యాన్ని తన సొంతగా చేసుకున్నాడు. సినిమాలో మాదిరి చెయ్యెత్తి వస్తా, నేను నిన్ను దీవించాను, ఆశీర్వదించాను, ఏమి నీ కోరిక అనేటటువంటి చౌకబారు దేవుడు బైబిల్లో మనకు కనిపించడు. అవి నాటకాల్లో, సినిమాల్లో మనకు కనిపిస్తాయి. గ్రీకు దేశంలో మతంలో ఉండేటటువంటి దేవుళ్ళకి దేవతలకి నీతి నియమం అనేటటువంటిది ఉండదు. They don't have moral character first of all. తమ దగ్గరకు వచ్చేటటువంటి భక్తుల దగ్గర నుంచి వాళ్ళు ఏమి మోరాలిటీ కానీ మోరల్ క్యారెక్టర్ కానీ వాళ్ళు ఎప్పుడు కోరుకోలే. వాళ్ళకి కావాల్సింది పండుగలు, అర్పణలు, కానుకలు, పండుగల్లో జల్సాగా డ్యాన్సులు వేసుకుంటూ తాక్కుంటూ తిరగడం. ఆ రోమ్ సామ్రాజ్యంలో, గ్రీక్ దేశంలో రకరకాల దేవుళ్ళు ఉండేటటువంటి వాళ్ళు, రకరకాల దేవతలు ఉండేటటువంటి వాళ్ళు, నెలకొక పండుగ వచ్చేటటువంటిది, నెలకొక పండుగ వచ్చేటటువంటిది. ఈ దేవత అయిపోతే ఆ దేవుడు, ఆ దేవుడు అయిపోతే ఈ దేవత. ఎన్ని రకాల దేవుళ్ళు లేరండి. వాళ్ళకేమి మొరాలిటీ అనేటటువంటిది, నైతికత అనేటటువంటి ఈ దేవుళ్ళకు ఉండేటటువంటి వాళ్ళు కాదు. ఇక్కడ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు నీతి కలిగినటువంటి వాడు, పరిశుద్ధత కలిగినటువంటి వాడు. He has absolute moral standards. ఆయన విలువ పెట్టి నీ పాపాల్ని కడిగి వేసేదానికి తన పరిశుద్ధ రక్తమును ఆయన కార్చి నీ పాపాలని కడిగివేసి తన సొత్తు చేసుకున్నాడు. దీంట్లో విలువ ఉంది, దీంట్లో త్యాగం ఉంది, దీంట్లో సాక్రిఫైస్ ఉంది, దీంట్లో లవ్ ఉంది, దీంట్లో కంపాషన్ ఉంది. పండగలు చేసుకుంటూ, పబ్బాలు చేసుకుంటూ, డ్యాన్సులు వేసుకుంటూ, తాక్కుంటూ తిరిగేటటువంటి రోమ్లో ఉండేటటువంటి దేవతలకి దేవుళ్ళకి, గ్రీకు దేశంలో ఉండేటటువంటి దేవుళ్ళకి దేవతలకి ఏమి నీతి, ఏమి పరిశుద్ధత, ఏమి పవిత్రత, ఏమి ఉండేటటువంటిది కాదు. చేయాల్సింది ఏంటంటే ఆ టైంకి పండుగ వస్తుంది, దాన్ని చేయాలంతే. ఆ టైంకి అక్కడికి పోవాలా, పండుగ చేయాలా, అర్పణలు ఇయ్యాలా, ఆయన్ని సంతృప్తి పరచాలి, అయిపోయింది, that's it. కానీ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు అటువంటి చౌకబారు దేవుడు కాదు. ఎట్లా సంపాదించుకున్నాడు ఈ స్వాస్థ్యాన్ని అంటే స్వరక్తమిచ్చి, దేవుని యొక్క స్వరక్తమిచ్చి, దేవుడు మానవుడిగా మారి నీలాగా నాలాగా శరీరాన్ని ధరించి, ఆ శరీరంతో పాపము చేయకుండా జీవించి, తనకు తాను సమర్పించుకుని తన రక్తమును దారబోసి ఆ రక్తముతో ఆయన నిన్ను కడిగాడు. అదే విలువ పెట్టి నువ్వు కొనబడినటువంటి వాడు. ఇక్కడ రాయబడినటువంటి ఈ 5వ అధ్యాయము ఈ 11వ వచనంలో రాయబడినటువంటి మాట అర్థం ఏంటంటే, ఆ దేవుని గొర్రెపిల్ల తన స్వరక్తం ఇచ్చి ప్రతి వంశం నుండి, ప్రతి భాష నుంచి, ప్రతి జనము నుంచి, ప్రతి తెగ నుంచి మనుషుల్ని తన కోసం కొనుక్కున్నాడు.
They are his inheritance. వారు దేవుని యొక్క స్వాస్థ్యం, విలువ పెట్టి కొనబడినటువంటి స్వాస్థ్యం అండి ఇది. ఇప్పుడు ఇంకొక విషయం నేను ముందు చెప్తానండి. ఎవరికైనా సరే ఆస్తుంటే అది పొలం కావచ్చు, ఇల్లు కావచ్చు, some property, some estate, some possession ఏదైనా ఉందనుకోండి, ఆ వ్యక్తి తన ఆస్తిని చాలా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు, రక్షించుకుంటాడు, శ్రద్ధ వహిస్తాడు. ప్రాపర్టీ ఉండేటటువంటి వాడు, ఆస్తి ఉండేటటువంటి వాడు, స్వాస్థ్యం ఉండేటటువంటి వాడు దాని మీద ఎప్పుడు కూడా శ్రద్ధ వహించి దాన్ని కాపాడుకుంటాడు. దాని చుట్టూ కంచె వేస్తాడు, అది భూమి అయితే పంటలు వేసుకుంటాడు, దానికి నీళ్లు పెడతాడు, దాని బాగోగులన్నీ కూడా చూసుకుంటాడండి. ఎందుకు? తన సొంత ఆస్తి అది, దానికోసం శ్రమ పడతాడు, చెమటోడొస్తాడు, ఇవన్నీ కూడా చేస్తాడు. నువ్వు దేవుని స్వాస్థ్యమైనప్పుడు జరిగేటటువంటిది ఏమిటి అంటే, ఇందాక చెప్పాను కదండి, నిన్ను దేవుడు తన స్వాస్థ్యంగా ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేస్తాడు, స్థాపిస్తాడు అనేటటువంటిది ఇంత ప్రాసెస్ గుండా ఆయన తీసుకొని వస్తాడు. మొట్టమొదటిగా నిన్ను పిలుస్తాడు. పిలుపు అనేటటువంటి దేవుడి దగ్గర నుంచి వస్తుంది. తర్వాత సిద్ధపరుస్తాడు, స్థిరపరుస్తాడు, స్థాపిస్తాడు. ఈ స్థాపించడం అనేటటువంటిది ఏమిటి అంటే, నువ్వు దేవుని యొక్క స్వాస్థ్యమని లోకం ముందు తిరుగులేనటువంటి ఆధారాలతో, రుజువులతో ఆయన నిన్ను నిలబెడుతూ ఉన్నాడు. This is my inheritance. ఏ విధంగా? నిన్ను బలపరచడము ద్వారా. స్వాస్థ్యం చుట్టూ కంచె వేసుకుంటారు, జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఏ పశువులు గిశువులు రాకుండా, క్రూర జంతువులు రాకుండా it is protected. Land అయితే, ఇల్లు అయితే గోడ కట్టుకుంటారు, రకరకాలుగా ప్రొటెక్ట్ చేసుకుంటారు. ఎందుకు నీ జీవితంలో దేవుని యొక్క స్వాస్థ్యంగా ఉండడం అనేటువంటిది ముఖ్యమంటే కారణం ఏమిటి అంటే, నువ్వు దేవుని యొక్క స్వాస్థ్యము కానప్పుడు నువ్వు సాతాను యొక్క స్వాస్థ్యం అవుతావు. ఇప్పుడు ఒక మాట చెప్తాను. లూకా సువార్త 11వ అధ్యాయము 20 వచనము 21, 22. అయితే నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టుచున్న యెడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. బలవంతుడు ఆయుధములు ధరించుకొని తన ఆవరణములను కాచుకొనినప్పుడు అతని సొత్తు భద్రముగా ఉండును. అయితే అతని కంటే బలవంతుడైన ఒకడు అతని పైబడి జయించినప్పుడు అతడు నమ్ముకొనిన ఆయుధములన్నిటినీ లాగుకొని అతని ఆస్తిని పంచిపెట్టును. మార్కు సువార్త 3వ అధ్యాయం 27వ వచనం. ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంటజొచ్చి వాని సామగ్రి దోచుకొన నెరడు. బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును అని యేసు ప్రభు చెప్పాడు.
బలవంతుడు ఉన్నాడు, వాడి దగ్గర ఆస్తి ఉంది, సొత్తు ఉంది, వాడికి ఒక ప్రాపర్టీ ఉంది. ఆ ప్రాపర్టీ ఏ ఫామ్లో అయినా ఉండొచ్చు, మనకు అనవసరం. కానీ దేవుడు యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, వాడి సొత్తు నువ్వు దోచుకోవాలంటే ఆ బలవంతుని నువ్వు బంధించాల. బలవంతుణ్ణి కానీ నువ్వు ఓడించకపోతే, వాడి ఆయుధాలు కానీ నువ్వు లాక్కోకపోతే, వాడి యొక్క సొత్తు, వాడి యొక్క ఆస్తి నువ్వు పీకోలేవు, లాక్కోలేవు, గుంజుకోలేవు. ఇక్కడ యేసు ప్రభువు ఒక చిన్న మాట, ఇది అడిషనల్గా చెప్తున్నానండి. ఏంటంటే, ఈ లోకంలోకి వచ్చి సాతాను యొక్క రాజ్యాన్ని కొల్లగొడుతూ ఉన్నాడు. He was plundering the kingdom of Satan. దయ్యాలు వెళ్ళగొడుతూ ఉన్నాడు, రోగుల్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు, దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నాడు. Left and right he was plundering Satan's kingdom. అంటే దాని అర్థమైంది, సాతానుని నిర్వీర్యుడిగా చేసాడు అంతే. చేసి వాడి చేతుల్లో బందీలుగా ఉన్నటువంటి వాడిని ఆయన విడిపించుకొని చెరని చెరగా పట్టుకొని, వాళ్ళు సాతాను యొక్క చెరలో ఉన్నారు, ఇప్పుడు ఆయన చెరగా చేసుకుంటున్నాడు. వాళ్ళ పాపాల నుంచి విడిపించి, వాళ్ళ పాపాలని క్షమించి, అంధకార సంబంధమైన అధికారం నుంచి వాళ్ళని విడిపిస్తూ ఉన్నాడు. దయ్యాలు పట్టినటువంటి వాళ్ళని, అనేక రకాల రోగాలు అన్నింటిని విడిపిస్తూ ఉన్నాడు. అంటే ఏంటి, సాతాను యొక్క రాజ్యాన్ని ఆయన పెళ్ళగిస్తూ ఉన్నాడు, దాన్ని కూల్చివేస్తూ ఉన్నాడు యేసు ప్రభు ఇక్కడ రాయబడినటువంటి. అయితే ఇప్పుడు నేను దాని నుంచి ఈ వైపుకి తిప్పి ఏం మాట్లాడతానంటే, నువ్వు దేవుని యొక్క స్వాస్థ్యమైతే, నువ్వు దేవుని యొక్క ఆస్తి, దేవుని యొక్క సొత్తు అయితే, సాతాను నిన్ను దోచుకునే ముందు, తన సొత్తుగా తన చెరగా నిన్ను పట్టుకొని పోయే ముందు వాడు దేవుణ్ణి బంధించాల, దేవుడి యొక్క ఆయుధాల్ని సాతాను లాక్కోవాల. అప్పుడు మాత్రమే వాడు దేవుణ్ణి బంధించి దేవుని యొక్క ఆయుధాల్ని లాక్కొని ఆయన అనుచరుల్ని బంధిస్తే తప్ప దేవుని యొక్క స్వాస్థ్యాన్ని వాడు దోచుకోలేడు. యోబు విస్తారమైనటువంటి ఆస్తి కలిగి విశ్వాసంతో దేవుని ముందు నివసించేటటువంటి దేవుని యొక్క భక్తుడు, దేవుని కుమారుడు, దేవుని బిడ్డ. By Satan's own admission, he says that God has put a fence around Job's house, over his children, over his property. ఏ వైపు నుంచి చూసినా కూడా Satan was not able to penetrate and destroy Job or his children or his property. ఏ వైపు నుంచి చూసినా కూడా చేయలేకపోతూ ఉన్నాడండి. Until God gave him permission. Until God gave him permission for his own glory. For his own glory and to reveal his glory to you and to me. To have a little bit of understands what happens అనేటువంటి అండర్స్టాండింగ్ గురించి ఇచ్చేదానికి ఆ దినమున ఆయన పర్మిషన్ ఇచ్చాడు. అప్పుడు మాత్రమే, then only Satan could touch Job, his children, his property. Then only. ఎందుకో యోబు దేవుని యొక్క స్వాస్థ్యము.
ఆ స్వాస్థ్యం చుట్టూ దేవుడు ఒక కంచె వేశాడు. ఎందుకు? అది ఆయన ఆస్తి, అది ఆయన సొత్తు, అది ఆయన property. That is his estate. You cannot trespass into his estate just like that until permission is given, unless you open up yourself with your own sins. నీ సొంత పాపాల చేతి నువ్వు ఇన్వైట్ చేస్తే తప్ప he cannot, because you are God's inheritance, you are God's property, you are God's estate. Satan cannot trespass into God's inheritance and touch you. యేసుప్రభు ఏమంటాడు? మొట్టమొదటిగా బలవంతుణ్ణి బంధించాలా, వాడి ఆయుధాల్ని స్వాధీనం చేసుకోవాలా, అనుచరులుంటే వాళ్ళని బంధించాలా, వాడిని నిరాయుధులుగా చేసి అనుచరుల్ని బంధించి ఆయుధాలు పీక్కొని అప్పుడు then he can plunder his house, then he can plunder his property, whatever it is. నువ్వు దేవుని స్వాస్థ్యమైతే యేసు ప్రభు రక్తం చేత నువ్వు కడగబడి ఆయన రక్తంతో పరిశుద్ధపరచబడి ఉంటే నీ యందు దేవుని యొక్క ఆత్మ నివసిస్తూ ఉంటాడు, పరిశుద్ధాత్మ నివసిస్తూ ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన నీ తల మీద ఉండేటటువంటి ప్రతి వెంట్రుక లెక్కించి ఉన్నాడు. అటువంటి సార్వభౌమాధికారం కలిగినటువంటి ప్రభు ఆయన. మరి ఆయన స్వాస్థ్యము మీద చెయ్యి వెయ్యాలంటే, దోచుకోవాలంటే మొదట ఆయన పర్మిషన్ కావాలి. ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే ఎవడు ఏమి లోపలికి జ్వరబడ లేడు. నువ్వు ఓపెన్ అయ్యి, నువ్వు విశ్వాసగా ఉంటూ మళ్ళీ పాపానికి ఓపెన్ అయ్యి పాపంలో జీవిస్తూ పాపాన్ని ఇన్వైట్, ఇటువంటి వాడిని maybe there is an opening. ఒక దగ్గర పౌలు ఏమంటాడంటే, ఎవరినైనా మీరు క్షమించాల్సి ఉంటే క్షమించేయండి, మనము సాతాన్ యొక్క కుతంత్రములను తెలియనటువంటి వారం కాదు అని చెప్పి అంటాడు. ఇటువంటివి ఏమన్నా జీవితంలో ఉంటే maybe a door will be open for Satan and his minions. I don't know. So దేవుని యొక్క స్వాస్థ్యముగా ఉండడము ప్రాధాన్యత ఏమిటంటే, ప్రాముఖ్యత ఏమిటి అంటే అండి, నీ చుట్టూ దేవుడు ఆయన తన ప్రాకారాన్ని, ఇంకొక భాషలో చెప్పాలంటే అగ్ని ప్రాకారంగా, గోడలు కాదు, చెక్క తలుపులు కాదు, ఇనప తలుపులు కాదు, గ్రిల్స్ కాదు, ఏమీ కాదు. He himself will be a wall of fire around you. ఎందుకంటే నువ్వు ఆయన స్వాస్థ్యం. ఆయన స్వాస్థ్యాన్ని ఆయన నిర్లక్ష్యం చేయడు, అశ్రద్ధ చేయడు.
అలసి ఉన్నటువంటి ఆయన స్వాస్థ్యం మీద ఆయన వర్షాన్ని కురిపిస్తాడు, బలాన్ని చేకూరుస్తాడు, శక్తిని అనుగ్రహిస్తాడు. ఇశ్రాయేలు ప్రయాణమైపోయేటప్పుడు వారు ఎదుర్కొన్నటువంటి అనేకమైనటువంటి కష్ట పరిస్థితుల్లో, శ్రమ పరిస్థితుల్లో, భౌతికమైనటువంటివి, శత్రువుల దగ్గర నుంచి ఎదుర్కొన్న అన్ని విషయాల్లో కూడా దేవుడైనటువంటి యెహోవా వారికి తోడుగా ఉండి వారిని విడిపించి చిట్ట చివరికి వాళ్ళని కనాను దేశంలో స్థిరపరిచి స్థాపించాడు. He has given us incontrovertible proof that Israel is God's inheritance. అది కన్ఫర్మ్ చేయడం అంటే నువ్వు క్రైస్తవుడుగా ఏదో ఆషామాషిగా కాలే, గాలికి కొట్టుకు వచ్చినట్టు నువ్వు ఏదో ఓ పాస్టర్ గారు ప్రార్థన చేశారు, ఏదో ఒక బ్రదరు సువార్త చెప్పాడు, నేను నమ్ముకున్నాను, ఇవన్నీ కాదు. నీ జీవితంలో దేవుని యొక్క పిలుపు నిశ్చయంగా నీకు తెలియనటువంటి సమయంలో, నీకు తెలిసినా తెలియకపోయినా బ్యాక్గ్రౌండ్లో, నీ పరిస్థితుల్లో ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచో, చిన్నప్పటి నుంచి కావచ్చు, యుక్త వయసు నుంచి కావచ్చు, God was always working in the background. ఆ విధంగా బ్యాక్గ్రౌండ్లో పనిచేసి ఆయన, నువ్వు ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా నాకు యేసయ్య కావాలి, నా పాపాల్ని క్షమించి యేసయ్యా అనేటటువంటి స్థితికి ఆయన నిన్ను తీసుకొని వచ్చాడు. నువ్వు గాలికి కొట్టుకొని రాలే. క్రైస్తవుడిగా ఏదో ఆషామాషిగా, కాకతాళీయంగా, యాదృచ్ఛికంగా నువ్వు క్రైస్తవుడిగా మారలే. That doesn't happen that way. ఆయన పిలుపు ప్రపంచమంతటిగా కూడా ఇవ్వబడింది, పనిచేస్తూ ఉంది. ఆయన పని చేస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను పిలిచాడు. పిలిచినప్పుడు నువ్వు, నీకు ఏమీ తెలియదు, ప్రార్థన తెలియదు, విశ్వాసం తెలియదు, వాక్యం తెలియదు, దేవుని యొక్క పిలుపు అంటే ఏంటో తెలియదు, నీ యొక్క అంతిమ నిరీక్షణ ఏంటో తెలియదు, నీ ఫైనల్ హోప్ ఏంటో తెలియదు, నీ గ్లోరీ ఏంటో తెలియదు, నువ్వు దేని నుంచి విమోచించబడ్డావో దాని యొక్క ప్రభావం ఏంటో, సాతాన్ యొక్క శక్తి ఏంటో, మరణం యొక్క శక్తి ఏంటో, మరణం, ఇవన్నీ కూడా నీకేమి తెలియవు. నీ దగ్గర ఫర్మ్నెస్ అనేటటువంటి లేదు, దృఢత్వం అనేటటువంటి లేదు, స్థిరత్వం అనేటటువంటిది లేదు. కానీ దేవుడు ఆ స్థితి నుంచి ఇంకొక స్థితిలోకి తీసుకొని వచ్చాడు, నిన్ను సిద్ధపరిచాడు. దేవుని వాక్యం ద్వారా, అనేక మంది ప్రార్థనల ద్వారా, దేవుని యొక్క బోధకులు బోధించే కొద్దీ, దేవుని యొక్క కాపరులు నడిపిస్తూ అనేక విధాలుగా ఆయన నిన్ను సిద్ధపరిచాడు. ఆయన నీకు ఒక రూపు ఇచ్చాడు, ఒక ఐడెంటిటీ ఇచ్చాడు. నీ కాళ్ళ మీద ఇప్పుడు నిలబడతాడు. ఇప్పుడు నిన్ను ఆయన ఏం చేస్తాడంటే, ఆయన సిద్ధపరిచిన తర్వాత స్థిరపరుస్తాడు. నువ్వు ఒక క్రైస్తవుడు, ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఒక విశ్వాసివి, విశ్వాసిగా నువ్వు మారావు. విశ్వాసిగా ఆయన నిన్ను ఎస్టాబ్లిష్ చేసి ఆయన నిన్ను కన్ఫర్మ్ చేస్తాడు. ప్రపంచం అంతటి ముందు this person is my child, he is my inheritance, she is my inheritance, ఈమె నా యొక్క స్వాస్థ్యము, ఈమె నా యొక్క ఆస్తి అనేది అందరి ముందు తిరుగు లేకుండా ఆయన నిన్ను అందరి ముందు, లోకం ముందు ఆయన నిన్ను స్వాస్థ్యంగా, నా యొక్క స్వాస్థ్యము, నా యొక్క ఆస్తి అని లోకం ముందు వెలుగుగా నిన్ను ఆయన నిలబెడతాడు. ఏమని చెప్పి ఎక్కడి నుంచి ప్రారంభించామండి? కీర్తనలు 68. కీర్తనలు 68లో ఆయన ఏమంటాడంటే, దేవా, నీ స్వాస్థ్యం మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసి ఉండగా నీవు దాన్ని బలపరిచితివి. దాన్ని బలపరిచి దాని మీద వర్షాన్ని కురిపించి దాన్ని స్వాస్థ్యముగా ఆయన స్థాపించి లోకానికి ఆయన దాన్ని కనపరుస్తూ ఉన్నాడు. బలము కలుగా ఆయన నియమించున్నాడు. నువ్వు విశ్వాసం ఉంటే, నువ్వు యేసు ప్రభు రక్షణలో నువ్వు కొనసాగుతూ ఈ సమయంలో నువ్వు కష్టాల్లో పోతూ ఉన్నావేమో, నువ్వు శ్రమల్లో దుఃఖంలో పోతూ ఉన్నావేమో, జీవితం అంతా అతలాకుతలంగా ఉందేమో, నీకేమీ అర్థం కావడం లేదేమో, ఎటు పోవాలో ఏంటి పరిస్థితి, అన్నీ కూడా వ్యతిరేకంగా ఉండొచ్చు, అంతా చీకటిగా ఉండొచ్చు, ఏ దిక్కులేనటువంటి స్థితిలో ఉండొచ్చు. నువ్వు నమ్ముకున్నటువంటి యేసుని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకుండా, ఆయన్ని వదిలిపెట్టకుండా, అర్థం కాకపోయినా సరే, ఎంత దుఃఖము బాధ కలిగినా సరే ఆ యేసయ్యని విడిచిపెట్టకుండా ఆయన నువ్వు హత్తుకొనుండు. నీ పరిస్థితుల్లో ఆయన పనిచేస్తాడు, నీ జీవితంలో ఆయన పని చేస్తాడు, నీ పరిస్థితుల్లో ఆయన పని చేస్తాడు, ఆయన నిన్ను విడిపించుతాడు. ఆయన నీకు అలసి ఉన్నటువంటి తన స్వాస్థ్యము, నువ్వు అలసిపోయి ఉన్నావు నువ్వు, అంతే కదా. ఇక్కడ రాయబడినటువంటి వాక్యం ఏంటి? అలసి ఉన్నటువంటి స్వాస్థ్యం, అలసిన ప్రాణంను తృప్తిపరిచేటటువంటి వాడు. ఆయన అలసిపోయేటటువంటి దేవుడు కాదు, సమస్య లేటటువంటి దేవుడు కాదు, కానీ అలసినటువంటి వారికి బలమిచ్చేటటువంటి దేవుడు, సమస్య లేనటువంటి వారికి శక్తినిచ్చేటటువంటి దేవుడు, వాళ్ళని పరిగెత్తేటట్లు చేసేటటువంటి దేవుడు, వాళ్ళని నడిచేటట్లు చేసేటటువంటి దేవుడు, పక్షిరాజు వల్ల రెక్కలు చాచి పైకి ఎగిరేటట్లు చేసేటటువంటి దేవుడు. అటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు, జ్ఞానవంతుడైనటువంటి దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇదిగో ఆయన స్వాస్థ్యము అలసి ఉండగా నువ్వు దాని మీద వర్షం కురిపించి దాన్ని నువ్వు బలపరిచితివి, బలము కలగ దాన్ని నువ్వు నియమించి ఉన్నావు. కాబట్టి నువ్వు ఈ పరిస్థితుల్లో అలసి ఉన్నటువంటి స్వాస్థ్యం అయ్యుండొచ్చు నువ్వు దేవునికి. కానీ దేవుడు చెప్పేటటువంటి వాక్యం ఏంటంటే, నీ జీవితంలో ఒకానొక దినాన దేవుని యొక్క దీవెనలు అనేటటువంటి వర్షము కురుస్తుంది. నీకు ఆయన క్షేమం అనేటటువంటిది ఒకానొక దినాన కలుగ చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలీదు. నువ్వు ప్రారంభ దశలో ఉన్నావా, సిద్ధపరిచేటటువంటి దశలో ఉన్నావా, స్థిరపరచబడినటువంటి దశలో ఉన్నావా, స్థాపించబడినటువంటి స్థితిలో ఉన్నావా నాకైతే తెలియదు. కానీ ఏ స్థితిలో ఉన్నా ఒకటి మాత్రము నువ్వు నిశ్చయత నీ హృదయంలో నిశ్చయం చేసుకో. అది ఏంటంటే, నిన్ను పిలిచినటువంటి వాడు, నిన్ను రక్షణలోనికి పిలిచినటువంటి వాడు, ఈ లోకం నుంచి నిన్ను బయటికి లాగినటువంటి వాడు, అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి నిన్ను బయటికి లాగి తన కుమారుని యొక్క వెలుగు రాజ్యంలోనికి నిన్ను ప్రవేశపెట్టినటువంటి వాడు, ఆయన నిన్ను బలపరిచి నీ ఎముకలకి నీ శరీరానికి సత్తువనిచ్చి ఆయన నిన్ను నిలబెట్టేటటువంటి దేవుడు. He will make you stand as his witness before this world.
ఆయన చేస్తాడు. ఇశ్రాయేల్ని చూస్తే నీకేమనిపిస్తుంది? నువ్వు ఇశ్రాయేల్ గురించి చదువుకున్నప్పుడు, దాని యొక్క చరిత్రను చదివినప్పుడు, when you look at the history of Israel, all the kings, all the prophets and all the people, what do you see? You see only one particular thing, that is the faithfulness of Jehovah. ఆయన యొక్క విశ్వాస్యత. వాళ్ళు ఎంతగా దిగజారినా, ఎంతగా తప్పిపోయినా ఆయన విశ్వాస్యత మాత్రం ఏ మాత్రం కూడా తప్పిపోలేదు, తొణికిపోలేదు, అది కరిగిపోలేదు, తరిగిపోలేదు. ఏమంటాడండి బైబిల్లో? ఏమంటాడు ఆయన? పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. పర్వతములు తొలగిపోయినా తొలగిపోవచ్చునుగాక, మెట్టలు తత్తరిల్లిన తత్తరిల్లవచ్చునుగాక, భూమి ఆకాశములు గతించిపోయినా గతించిపోవచ్చునుగాక, కానీ యేసు ప్రభు యొక్క కృప నీ జీవితంలో నుంచి ఎన్నటికీ కూడా తొలగిపోదు. అది కదలదు, అది స్థిరమైనటువంటిది, భూమి ఆకాశముల కంటే స్థిరమైనటువంటి, అది శాశ్వతమైనటువంటి ప్రేమ, నిత్యత్వమైనటువంటి ప్రేమ. ఈ రోజుండి రేపటికి మారిపోయేటటువంటి ప్రేమ కాదు అది. అటువంటి ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క స్వాస్థ్యముగా ఉండడం అనేటటువంటిది అంత ప్రాముఖ్యత కలిగినటువంటి విషయం. ఈ దినమున బ్రతిమాలుకునేటటువంటిది ఏమిటి అంటే, యేసు ప్రభు యొక్క రక్షణను గురించి ఆలోచించు, యోచించు. ఆయన ఏం చెప్పాడు, ఏం మాట్లాడాడు. వేరే వాళ్ళ మాటలు వినకు. నువ్వు డైరెక్ట్గా బైబిల్ దగ్గర పో, బైబిల్ చదువు. బైబిల్ చదివినప్పుడు ఆది కాండం నుంచి మొదలు పెట్టకు. Go with New Testament, maybe with Gospel according to John. Then you can come to other gospels. ఆయన నోటి మాటలను విను, ఆయన స్వరమును విను, నీ హృదయాన్ని ఓపెన్ చేసుకో. నువ్వు ఎప్పుడు కూడా నష్టపోవు. యేసు ప్రభువుని నమ్ముకొని ఎవ్వరు కూడా నష్టపోలేదండి. ఈ దినమున దేవుడు నీకు ఇచ్చేటటువంటి మాట ఏమిటి అంటే, అలసి ఉన్నటువంటి తన స్వాస్థ్యమైనటువంటి నిన్ను ఆయన నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. దాన్ని మీద వర్షము అనేట దీవెనలు అనేటువంటి వర్షము కుమ్మరించేదానికి ఆయన ఒక సమయము, ఒక టైము ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లోపల నువ్వు కృంగి పోవద్దు. ఈ లోపల నువ్వు విశ్వాసంలో బలహీనుడుగా, బలహీనురాలుగా నువ్వు మారవద్దు. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి, దీవించి, అభివృద్ధిపరిచి ఆయనలో మిమ్మల్ని స్థిరంగా నిలబెట్టుకున్నగాక యేసు నామంలో ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుంటామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీ కృతజ్ఞతలు. నీ ప్రియకుమారుడు నాయన లోకరక్షకుడు, లోకమునకు వెలుగైనటువంటి వాడు, లోకం యొక్క పాపముల కోసం నాయన ఆయన తన ప్రాణమును తండ్రి దారబోసి, రక్తమును దారబోసి, సిలువలో శ్రమపడి చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి తిరిగి లేచినటువంటి వాడు.
ఆయన పరిశుద్ధ నామంలో నిన్ను అడుగుచున్నాను తండ్రి. హృదయంలో ప్రభువా ప్రేరేపించబడినటువంటి బిడ్డల జీవితాల్ని నాయన నీ చేతుల్లో పెట్టుకుని వారిని నీ యొక్క రక్షణలో స్థిరపరచు, నీ స్వాస్థ్యముగా వారిని స్థిరపరిచి స్థాపించు దేవా. వారి ద్వారా నువ్వు ఘనత మహిమ పొందుకొనమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. పరమ తండ్రి యెహోవా దేవా, నువ్వు కనికరము కలిగినటువంటి దేవుడు, దయ కలిగినటువంటి దేవుడవు, వాత్సల్యత కలిగినటువంటి దేవుడవు, జాలి కలిగినటువంటి దేవుడవు, కనికరము చూపుటి యందు సంతోషించు దేవుడవు. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డల కోసం నిన్ను అడుగుచున్నాను ప్రభువా. అనేక దినములుగా అనారోగ్యంతో ఉంటూ ప్రభువా కృంగిపోవచ్చున్నటువంటి బిడ్డలు, బలహీనతలో కృంగిపోవచ్చున్నటువంటి వారు, నిరాశలో ఉన్నటువంటి వారు ప్రభువా అనేక దినములుగా నీ సన్నిధిలో అడుగుచున్నటువంటి బిడ్డల్ని ఈ దినమున నీ పాదాల దగ్గరికి తీసుకొస్తున్నాను. వారిని ఈ దినమున నువ్వు దర్శించు. ఏ కుమారుడు ఏ కుమార్తె ఈ సమయంలో నీ సన్నిధిలో చేయి చాచి ఈ ప్రార్థనతో కలిసి నాయన నన్ను స్వస్థపరచు అని అడుగుచున్నాడో అటువంటి ప్రతి కుమారుణ్ణి, ప్రతి కుమారుణ్ణి, ప్రతి కుమార్తెను మీరు ముట్టి స్వస్థపరిచి ఆ రోగం నుంచి విడుదల కలిగించేయండి. అది ఏ రోగమైనా సరే దేవా, దాని నుంచి వారికి విడుదల కలిగించేయి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో, జీవం కలిగినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, లోకరక్షకుడు, లోకమునకు వెలుగైనటువంటి వాడు, సత్యమైనటువంటి వాడు, జీవమైనటువంటి వాడు, ఆయన పరిశుద్ధ నామంలో ఆ బిడ్డ శరీరంలో ఉండేటువంటి ప్రతి రోగమును, ప్రతి వ్యాధిని, నొప్పిని యేసు నామంలో గద్దిస్తున్నాను. యేసు నామంలో అది విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క పునరుద్ధాన శక్తి యేసు నామంలో ఆ బిడ్డ మీద, ఆ కుమార్తె మీద, ఆ కుమారుడి మీద పడునుగాక. దేవుని యొక్క పునరుద్ధాన శక్తి అగ్ని వలె తల మొదలుకుని అరికాలు వరకు వారి శరీరంలో ప్రవహించునుగాక. యేసు నామంలో ప్రతి విధమైనటువంటి భయం చేత, ఆందోళన చేత, అయా తండ్రి రాత్రిపూట నాయన తండ్రి కలిగేటటువంటి భయములు, ఆందోళనలు, ప్రభా నిద్రలేమి, తండ్రి గుండె దడ, నాయన తండ్రి అనేకమైనటువంటి బలహీనతలు ఉన్నటువంటి వారిని ఈ దినమున నీ పరిశుద్ధాత్మతో నింపు. దేవుని యొక్క శక్తి వారి శరీరంలో, వారి జీవితంలో, వారి ఆత్మలో ప్రవేశించి వారిని నూతన సృష్టిగా చేయమని మిమ్మల్ని అడిగి వేడు. పరిశుద్ధాత్మ శక్తిని వారి మీద కుమరించండి. యేసయ్యా నీ నామంలో ఉండే స్వస్థత శక్తి, యేసయ్యా నీ రక్తంలో ఉండే స్వస్థత శక్తి, యేసయ్యా నీ గాయముల్లో ఉండే స్వస్థత శక్తి, యేసయ్యా నీ శరీరంలో ఉండేటటువంటి ఆరోగ్యము, నీతి సూర్యుని రెక్కల క్రింద ఉండేటటువంటి ఆరోగ్యము, ఇదిగో ప్రభా అనారోగ్యంతో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నటువంటి ప్రతి కుమారుడు కుమార్తె ప్రభువా తండ్రి వారందరి నాయన శరీరం మీద నువ్వు కుమరించి స్వస్థపరిచి విడుదల కలిగి చేసి యేసు ప్రభు నామమును ఘనపరిచి మహిమపరచమని తండ్రి యేసు నామంలో నిన్ను అడుగుచున్నాను. యేసు నామంలో ఆమేన్.